మధ్యకాలంలో ఇసుక ట్రక్కులు, ఇసుక లారీలు పట్టుకున్నారు, 7 టిప్పర్లు పట్టుకున్నారు తమిళనాడు తరలిస్తుంటే. అవన్నీ కూడా వైసీపీ ఆనవాళ్లు మొత్తం కనపడతా ఉన్నాయి. ఆమె ఒకటేసారి ఉలిక్కి పడేసి దీన్ని ఏదో విధంగా దాన్ని డైవర్ట్ చేద్దాం, దీన్ని ఏదో విధంగా మొత్తం కూడా డైవర్ట్ చేసేసి వాళ్ళని డిఫెన్స్లో పెడదామనే ఉద్దేశంతో ఇవన్నీ తీసుకొచ్చి కొత్త కొత్త అలా అంటే బాగా అంటే అబద్ధం కూడా గట్టి చెప్తే నిజమైపోతున్న ధోరణితో ఆమె వితండవాదం చేయడం స్టార్ట్ చేసింది. ఆ డ్రామాలు చేయడం స్టార్ట్ చేసింది. ఆమె చేసే దాంట్లో పత్తలేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి వైసీపీ కౌన్సిలర్ ఇద్దరు జైల్లో వేశారు. అది తట్టుకోలేక ఆమె చేసే ఆర్భాటం, హంగు, ఆరాటం తప్పితే ఇంకేం లేదు. ఆమె టైంలో ఆమె ఒకటే అభివృద్ధి చెందింది, అది కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది. నిజంగా చెప్పాలంటే ఆమె సీక్రెట్గా నేను చెప్పితే నగర్లో అందరూ బాగుపడతారు. అక్కడ 2 లక్షల చిల్లర మంది ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కానీ ఆమె చిటుకుగానే చెప్పిందంటే ఏ విధంగా డబ్బు సంపాదించవచ్చు, ఏ విధంగా ఇల్లు కొనొచ్చు, ఏ విధంగా ఇన్ని ఆస్తులు కొనొచ్చు, ఏ విధంగా ఎన్ని బండ్లు కొనొచ్చు అని చెప్తే మటుకు అందరూ బాగుపడతారు. ఈమె కూడా ఎందుకు సంపాదించుకోవాలి, అందరికీ వదలొచ్చు కదా. ఒక ఆడమె ఎలా ఉండకూడదు అన్నదానికి ప్రతిరూపం ఆమె. సభ్య సమాజం కూడా అసహించుకునే విధంగా మాట్లాడే విధం. ఆమె గురించి ఏదైనా అంటే ఓ పెద్ద ఆడజాతినే మనం ఏదైనా అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఆమె చేసే చేష్టలు కానీ, ఆమె అవలంబించే విధానాలు కానీ మనం చూస్తున్నాం. ఇవాళ కోట్లాది వీడియోలు ఉన్నాయి. ఆమె చేసే హావభావాలు కానీ, వికృత చేష్టలు కానీ, మాట్లాడే విధానం కానీ, బూతులు కానీ, ఇవన్నీ మనం చూసాం. ఇసిగిపోయిన జనాలు. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఉండకూడదని డిసైడ్ చేసి 45,000 ఓట్లతో బయటికి పంపించారు. ఇంకా కూడా నేర్చుకోలే ఆమె, ఇంకా కూడా తెలిసి రాలే, ఎప్పుడు నేర్చుకుంటారో తెలియదు. ఇంకొకసారి ఓడిచ్చేసి పంపించేస్తే జనాలకు కూడా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు రాజకీయాలు అవసరమని మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళు పెరగడానికి తప్పితే ప్రజా సంక్షేమం కానీ ప్రజల కోసం ఎప్పుడు ఏ పాపన పోలే. ఆమె వచ్చింది రాజకీయాల్లోకి, వచ్చినప్పటి నుంచి ఆమె ఒక రూపాయి లేకుండా వచ్చింది. ఇవాళ వందల కోట్లు, నాకు తెలిసి వేల కోట్లు, వేల కోట్లు అధిపతి అయిపోయింది. మేము ముఖ్యంగా అధికారం వచ్చినప్పుడు ఒక ప్రామిస్ చేశాం, ఇసుక, అలాగే మన రేషన్ బియ్యం, అలాగే గంజాయి ఈ అరికడతా అని చెప్పి మాట ఇచ్చాం. దానికి తదనంగానే మేము చర్యలు తీసుకున్నాం. ఈ చర్యలు తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆమె మొత్తం మూలాలంతా కదులుతూ ఉన్నాయి. ఈ కదులుతూ ఉన్నప్పుడు ఏమైందంటే ఉలిక్కిపడేసి ఆమె ఒకేసారి మా వాళ్ళంతా పట్టేసేస్తున్నారంటే మీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దొంగ పనులు చేసినప్పుడు పట్టకుండా కిరీటాలు పెడతారా? పోలీసులు పట్టుకొని పోయారు. ఇవాళ 7 టిప్పర్లు అండి, 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 7 టిప్పర్లు అంటే రోజుకి వీళ్ళ ఆదాయం దరిదాపుల్లో 15 నుంచి 20 లక్షలు ఒక రోజుకి చెప్తాను నేను. ఒక రోజుకు వైసీపీ వాళ్ళు సంపాదించే దొంగ డబ్బు 15 నుంచి 20 లక్షలు అంటే వీళ్ళు ఎంత సంఘ విద్రోహులు మీరు అర్థం చేసుకోండి. దీన్ని అరికడతామని చెప్పేసి బాధతో ఏమొచ్చి రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉంది.
భానుప్రకాష్ గారు ప్రజలకు ఏమీ చేయకుండా గత 5 ఏళ్లలో కరోనాలో ప్రజలకు అందుబాటులో లేకుండా, కార్యకర్తలకు అందుబాటు లేకుండా, ఈరోజు ఒక సుడిగాలిలో వాళ్ళు ఏదో గాలిలో గెలిచిపోయి ఈరోజు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. ఆయన తెలుసుకోవాల్సింది ముద్దు కృష్ణనాయుడు కొడుకు అని చెప్తే తప్ప భానుప్రకాష్ ఎవరికో తెలీదు. కాబట్టి నువ్వు లోకేష్ కన్నా నేను సరిపోతాను రోజానంటే నవ్వుతారు జనం. ఈరోజు లోకేష్ కాదు, వాళ్ళ నాన్న నాతో పోటీకి రావాలి. ఎందుకంటే మీరు తెలుసుకోవాల్సింది, chandrababu నాయుడు నేను తెలుగుదేశంలో ప్రచారం చేయడానికి మొదటి రోజు వచ్చినప్పుడు chandrababu నాయుడు వ్యాన్ మీద నుంచే మాట్లాడాను గురువు గారైన శివప్రసాద్ గారికి. ఈ అమ్మాయి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఈ అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుందని రాష్ట్రం అంతా తిప్పి ప్రచారం చేసుకొని ఆ రోజు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి chandrababu నాయుడు. ఆయనకు తెలుసు ప్రజల్లో నాకు ఎంత విలువ ఉంది, నా మాట ఎంత విలువ ఉందని. ఈరోజు గాల్లో గెలిచిపోయి ఏది పడితే అది మాట్లాడితే అధికార అహంకారంతో పోలీసులు అండగా ఉన్నారని నీ ఇష్టానికి చేస్తున్నావేమో. నువ్వు వన్ టైం ఎమ్మెల్యే, నిన్ను ఇప్పుడు గెలిపించుకునేదే ఎక్కువని నీ పార్టీ వాళ్ళే నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఆ విషయం తెలుసుకో. ఈరోజు నియోజకవర్గంలో సంవత్సరం అవుతున్న ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా ఈరోజు ఈ పార్టీ నుంచి వెళ్ళిన దొంగలతో ప్రెస్ మీట్లు పెట్టి నన్ను తిట్టిస్తే భయపడిపోతాం అనుకుంటున్నావా? నేను ఏం అభివృద్ధి చేశానో ఈ 5 మండలాల్లో నువ్వు వస్తే నేనైనా వస్తా, నా కార్యకర్త అయినా వస్తాడు, చూపిస్తాడు. నీ కళ్ళకు కనిపించకపోతే ఆపరేషన్ చేసుకొని వచ్చి చూడు. ఈరోజు ఎన్హెచ్ అయినా, రైల్వే అయినా, గుళ్ళైనా, అలాగే బళ్ళైనా, అలాగే పార్కులైనా, అలాగే ఎలక్ట్రిక్ క్రిమినేషన్, శ్మశానాలైనా, కాలేజీలైనా, ఏవైనా కూడా మీ నాన్న చేయలేకపోయాడు, నువ్వు చేయలేవు. నేను చేసినట్టుగా ఎక్కడైనా కూడా నేను సవాల్ విసరగలను. నేను చేయలేదు అని నువ్వు ప్రూవ్ చేయగలవా? ఆ ప్లేస్కి వచ్చి నించొని చెప్పగలవా? కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. 2000కి ఏదైనా చేస్తుంది. 91 నుంచి హీరోయిన్ గా ఉన్నా, కాలేజ్ నుంచి డైరెక్ట్ గా సినిమాకి వచ్చాను. 150 సినిమాలు చేశాను. టీవీలో నంబర్ 1 షోలు చేశాను. 34 సంవత్సరాల ఇండస్ట్రీలో నా కష్టార్జితంతో అటు సినిమా రంగంలో ఇటు పాలిటిక్స్ లో పేరు, డబ్బు, ఫేమ్ సంపాదించుకున్నా. మీలాగా నాన్న పేరు చెప్పుకొని, అమ్మచ్చి పేరు చెప్పుకొని ఇక్కడ చెట్లో కాయలు అమ్ముకునే రకం మేం కాదు. ఇంకొకసారి కనుక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మర్యాద దక్కదు.